హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. So welcome back to my channel Lavi vlogs in Telugu. ఏంటంటే ఈరోజు మనకి సంక్రాంతి వస్తుంది కదా, సో మనం పిండి వంటలు అయితే చేసుకుంటాం కదా. సో దానికైతే నేను మన తెలంగాణ స్పెషల్ చెగోడీలు, సో అందరికీ తెలిసిందే కదా, సో వాటిని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం ఈరోజు. ముందుగా నేనైతే ఒక గుప్పెడు వామునైతే తీసుకున్నాను. ఓమా తీసుకున్న తర్వాత అలానే నువ్వులు 2 గుప్పలు అయితే తీసుకున్నాను. మీకు వీలుంటే ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, సో దాని నిండా అయితే తీసుకోండి. అలానే మనకి టేస్ట్కి తగ్గట్టు మీరు స్పైసీగా తింటే స్పైసీగా, లేదంటే చప్పా కావాలి అనుకుంటే చప్పగా కొంచెం అయితే కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. సో మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేనైతే కొంచెం కారాన్ని అయితే ఎక్కువగా అయితే వేసుకున్నాను. సో అలానే మనకి టేస్ట్కి తగ్గట్టు రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అలానే మనకి వంట సోడా ఉంటుంది కదా, సో వంట సోడాని కూడా మనం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్లేవర్ బాగా రావాలి అని అనుకుంటే మాత్రం కరివేపాకు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి తినని వాళ్ళు, ఓకేనా. సో మనం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో నేను ఎప్పుడైనా అలానే చేస్తాను. సో మీకు వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోండి, ఓకేనా. అలానే సో వీటన్నింటిని అయితే మనం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుంటూ అన్నీ ఒకసారి సాల్ట్ ఇంకా కారం ఏదైనా సరిపోయిందా లేదా అని మాత్రం ఒక్కసారి టేస్ట్ చేసుకోండి. సో టేస్ట్ చేసుకున్న తర్వాతనే మనం కలిపేసుకుంటాం కదా, మళ్ళీ చప్పగా ఉంటే తినలేం కదండి. సో అందుకనేసి అయితే మనము ఇలా అయితే మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే టేస్ట్ చేసుకోండి, ఓకేనా. అలానే మనం ఏంటంటే నేను ఇలా రౌండ్గా ఇలా ఎందుకు అంటున్నానంటే మనము మరిగించిన వాటర్ ఉంటాయి కదా, సో మరిగించిన వాటర్ని అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి, ఓకేనా. సో దానికోసం అయితే దాని మధ్యలో వాటర్ పోసుకోవడానికి అయితే నేను అలా అయితే గుంతలాగా అయితే తీసేసాను. చూడండి, ఇక్కడ వేడి వాటర్ పోసేసి చేయితో కాకుండా ఇలా మన జల్లిగంటతో ఇలా అనుకోండి, ఓకేనా. ఇలా అనుకుంటూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మాత్రం కలుపుకోండి, ఓకేనా. మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంత పొడిగా కాకుండా ఈ విధంగా మీడియంగా అయితే కలిపేసుకోవాలి, ఓకేనా. సో నాకు ఇంకొంచెం వాటర్ పడుతుంది కదా, సో కొంచెం అయితే వాటర్ని వేసేసుకొని ఇలా మంచిగా అయితే మిక్స్ చేసేసుకుందాము. ఎందుకంటే ఒక సైడు చూడండి, ఒక సైడు మంచిగా ఏంటి వాటర్ పట్టుకుంది, ఒక సైడ్ పట్టుకోలేదు. సో ఇప్పుడైతే ఇలా అయితే నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు పిండిని కలుపుకున్నారనుకో, సో చేగోలు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. సో చూడండి, ఇప్పుడైతే నేను కలిపేసుకున్నాను కదా. కలిపేసుకున్న తర్వాత ఇలా ఒకటి మనం పిండి తడిపేసుకునే బేసన్ ఉంటుంది కదా, సో బేసన్లో అయితే ఇలా కొంచెం వేసుకొని అలానే వేడి వాటర్ మనం మరిగించుకున్నవి ఉంటాయి కదా, సో వేడి వాటర్తోనే మనం మంచిగా పిండి పడిందా లేదా అని అయితే మనకి వేడి వాటర్తోనే పిండి పడుతుంది. ఎందుకంటే దాన్ని బాగా మనం తడుపుకుంటాం కదా, సో అందుకనైతే నేను వేడి వాటర్నే తీసుకుంటాను, చల్లటి వాటర్ అయితే తీసుకోకూడదు. సో ఇప్పుడైతే నేను ఇక్కడైతే వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే నేను తడిపేసుకున్నాను పిండిని. ఇలా తడిపేసుకుంటే మనకి మరీ అంత మెత్తగా తడిపేసుకోవద్దు, ఓకేనా. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న మాదిరిగా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఫింగర్ పడుతుంది చూడండి, ఈ విధంగా అయితే కొంచెం గట్టిగానే తడిపేసుకోవాలి, ఓకేనా. ఇలా అయితే అన్నింటిని అయితే నేను కలిపేసుకుంటాను. చూడండి, ఇక్కడైతే నేను పిండి ముద్దలన్నీ అయితే తడిపేసుకొని పెట్టేసుకున్నాను. సో ఇలా పెట్టేసుకుంటే మనకి తొందరగా చేయడం కూడా తొందరగా ఈజీగా అవుతుంది. అలానే ఇప్పుడు మనం చేగోలు స్టార్ట్ పెడదాం, ఓకేనా. ఈ విధంగా మనకి చేతిలో కొంచెం తీసుకొని ఇలా మనం చపాతీ పీట ఉంటుంది కదా, సో దానిపైన అయితే మనం ఈ విధంగా కొంచెం మెల్లిగా అనుకుంటూ మాత్రం ఇలా చేసేసుకోండి. ఇలా చేసేసుకొని సన్నగా చేసేసుకొని ఇలా రౌండ్ చేసేసి దాన్ని అటాచ్ చేస్తే మాత్రం సరిపోతుంది. సో మన తెలంగాణ వాళ్ళైతే రెండు రకాలుగా చేస్తారు. అది ఎలా అంటే అది రౌండ్గా ఒకటి చేసాం కదా, చేసి చూపించాను కదా. ఇంకొకటి అయితే నేను ఇట్లా ఇంటులాగా అయితే చేస్తారు. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో ఇలా మంచిగా సన్నం తాల్చేసుకోవాలి. ఇలా మంచిగా తాల్చేసుకున్న తర్వాత చూడండి, రౌండ్ అనేసి ఇలా ఇలా సైడ్కి అనేసి ఒక దానిపైన ఒకటి పెట్టి ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత మంచి షేప్ వచ్చిందో. సో మన తెలంగాణ సకినాలు చాలా ఫేమస్ కదండి. సో ఈ విధంగా అయితే నేను అన్ని చేగోళ్ళు అయితే చేసేసుకున్నాను. సో చూడండి, సో చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేద్దాం, ఓకేనా. సో ఆయిల్ కూడా హీట్ అయింది. సో ఇప్పుడైతే మనం చేగోడీలు అన్నీ అయితే వేయించుకుందాము.
ఇలా అయితే మనం కొన్ని కొన్ని వేయించుకుంటూ గోలించేసుకుందాం, ఓకేనా? అలానే ఏంటంటే మనం చేగోడీలు వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోకూడదు, ఎందుకంటే అవి విరిగిపోతాయి కాబట్టి. సో వేసిన తర్వాత అలానే గోలించాలి. అలా గోలించి కొద్దిసేపటికి ఒక 1 మినిట్కి అలా మనం కలిపేసుకుంటే, సో చూడండి ఇక్కడ కలర్ మారింది కదా. సో ఈ విధంగా అయితే మనకి వస్తాయి చేగోడీలు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా ఉండే మన తెలంగాణ స్పెషల్ చేగోడీలు రెడీ అండి. ఈ విధంగా అయితే చేసుకోండి, ఓకేనా? Okay friends, thank you.